ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, ప్రతి విషయంలో బాబాను అనుసరిస్తే వాటన్నిటి లెక్క అంతిమ సమయంలో మీకు మార్కులు వస్తాయి అంటున్నారు. వెనకొచ్చామా ముందొచ్చామని కాదు, హై జంప్ చేయాలి అంటున్నారు. ముందుకు వెళ్ళిపోవాలి అని చెప్తున్నారు. కోట్లలో కొద్దిమంది, ఆ కొద్ది మందిలో నేనున్నాను. ఇలా అంటే ఈ విషయాల గురించి బాబా ఏం చెప్తారు మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? బాబాను అనుసరించడంలో కూడా బాబా గుహగతి ఉంది. జన్మ నుండి బాబాను అనుసరించాలి. జ్ఞానంలోకి వచ్చిన కానించి కూడా మనం ఏంటి కొత్త జన్మ తీసుకున్నాం కదా, జన్మ నుంచి కూడా బాబాను అనుసరించాలి. యువ జీవితంలో కూడా బాబాను అనుసరించాలి. సేవా జీవితంలో కూడా బాబాను అనుసరించాలి. మరల అంతిమ జీవితంలో కూడా బాబాను అనుసరించాలి. స్థాపన కార్యంలో వెనువెంట సహయోగంలో ఎంత సమయం మరియు ఎంత శాతం బాబాను అనుసరించారు? పాలన కార్యంలో ఎంతవరకు అనుసరించారు? మీ యొక్క మరియు ఇతరుల యొక్క విఘ్న వినాశ కార్యంలో ఎంతవరకు బాబాను అనుసరించారు? వీటన్నిటి మార్కులు కలిసి మొత్తం తయారవుతుంది. మొత్తం లెక్కతో నెంబర్ తయారవుతుంది. మీరందరూ జంప్ చేయగలుగుతున్నారా ఈ స్థాపన కార్యంలో? కోట్లలో కొద్ది మంది ఈ విధమైన అద్భుతం చూపించగలరు. కోట్లలో కొద్దిమంది ఎవరు? ఇది మిమ్మల్ని మీరు అడగండి. కోట్లలో కొద్దిమంది ఎవరు? మిమ్మల్ని మీరు అడగండి. ఆలస్యంగా వస్తే చేయలేమని అనుకోకండి. ఇంత పెద్ద జంప్ చెయ్యాలి, జంప్ చేయండి. బాప్దాదా ఎగస్ట్రా సహాయం కూడా ఇస్తారు మీకు. ప్రతి విషయంలో ఏంటి జంప్ చేయమంటున్నారు, ముందుకు వెళ్ళమంటున్నారు, అన్నీ దాటేసి దాటుకొని ముందుకు వెళ్ళమంటున్నారు, జంప్ చేయమంటున్నారు బాబా. వెనకొచ్చామా ముందొచ్చామా, నేను వెళతాను వెళ్ళలేనని కూడా ఆలోచించకండి. ఎంత మంచి పాయింట్ చెప్పారు బాబా మనకి ఈరోజు కదా. ఓం శాంతి.